హలో అండి, ఈరోజైతే టమాటా పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. ఇలా టమాటా పచ్చడి చేసుకుంటే వన్ వీక్ వరకు పాడవకుండా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా ఒక కిలో టమాటాలను అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకుందాము. టమాటాలు అయితే బాగా మాగితే టమా పచ్చడి కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. బాగా మాగిన పళ్ళని అయితే తీసుకున్నాను. టమాటాలు కట్ చేస్తుంటేనే తినాలనిపిస్తుంది. అలాగే టమాటాలని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో ధనియాలు, కొంచెము జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు అయితే వేసేసుకొని మంచిగా వేపుకోవాలి. మాడిపోకుండా వేపుకోవాలి. చిన్న ఫ్లేమ్ మీద వేపుకుంటే సరిపోతుంది. ధనియాలు అయితే వేపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఇరవై ఎండుమిర్చి అయితే వేసేసుకొని చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాము. కొంచెము ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాలు సపరేటు, ఎండుమిర్చి సపరేట్గా అయితే ఫ్రై చేసేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ధనియాలు అయితే వేస్తున్నాను. ధనియాలు వేపుకున్న తర్వాత ఎండుమిర్చి అనేది వేస్తే ఎండుమిర్చి సరిగ్గా ఫ్రై అవ్వవు, అందుకని సపరేట్గా ఫ్రై చేసుకొని మళ్ళీ అన్నీ కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయాయి కదా, తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు అనేది ఒక ఐదు నిమిషాల పాటు అవి పాయలు పాయలుగా విడిపోయేటట్టుగా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే వేసేసుకుంటున్నాను. అవి తొందరగా మగ్గడం కోసము సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇవి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని కొంచెం అయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. టమాటాల్లోని లిక్విడ్ మొత్తము పోయేంత వరకు టమాటాలను అయితే మంచిగా ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా కర్రీలాగా రెడీ అయిపోయింది. ఇలాగే కర్రీగా కూడా కొంచెము పసుపు, కారము, కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని కర్రీలాగా కలుపుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరను సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, కాడలు తీయాల్సిన అవసరం లేదు, అలాగే వేసుకున్నా కానీ ఏం కాదు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, టమాటాల్లోని లిక్విడ్ మొత్తము పోయి గుజ్జు మాత్రమే మిగిలింది. ఇప్పుడు ఈ టమాటా గుజ్జునైతే తీసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఆలోపు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిపోయిన తర్వాత మనము బాగా చల్లార పెట్టుకున్నటువంటి టమాటా గుజ్జునైతే అందులో వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు అనేది టమాటాలు వేసేటప్పుడు వేస్తేనే వెల్లుల్లిపాయలు అనేది మరి మెత్తగా గ్రైండ్ అవ్వకుండా కొంచెం పలుకులుగానే ఉండిపోతాయి. కొన్ని పచ్చడిలో కలిసిపోతాయి, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలుగానే ఉండిపోతాయి. అవి మనం అన్నం తినేటప్పుడు కానీ మనకు తగులుతూ చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చడిని అయితే మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, అలా చేసుకుంటే బాగోదు. కొంచెం పలుకులుగానే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే పచ్చడి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, వెల్లుల్లిపాయలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తము పచ్చడి అయితే నేను పలుకులు పలుకులుగానే వేసాను, మరి మెత్తగా అయితే వేయలేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా పచ్చడిని రైస్లో కానీ, దోశ, ఇడ్లీ దేనిలోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా చాలా చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు కాబట్టి పాడవదు. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇలా టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టమాటా పచ్చడిని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? అయితే వీడియో చూసేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.